ఈ జీవిత పాఠాలు జీవితాన్ని ప్రభావితం చేసే అంశాలు. ఒకసారి గ్రామస్తులందరూ వర్షం కోసం ప్రార్థన చేయాలని నిర్ణయించుకున్నారు. ప్రార్థించే రోజున ప్రజలందరూ గుమికూడారు. కానీ ఒక అబ్బాయి మాత్రమే గొడుగుతో వచ్చాడు. దానిని విశ్వాసం అంటాం. మనం పిల్లలను గాలిలోకి విసిరినప్పుడు మనం వారిని పడకుండా పట్టుకుంటామని వారికి తెలుసు కాబట్టి వారు నవ్వుతారు. దానినే నమ్మకం అంటాం. ప్రతి రాత్రి మనం మరుసటి రోజు ఉదయం సజీవంగా ఉంటామనే భరోసా లేకుండా పడుకుంటాము. కానీ నిద్ర లేవటానికి అలారం సెట్ చేస్తాం. దానినే నిరీక్షణ అంటాం. భవిష్యత్తు గురించి సున్నా జ్ఞానం ఉన్నప్పటికీ రేపటి కోసం పెద్ద పెద్ద విషయాలను ప్లాన్ చేస్తాం. దానిని భరోసా అంటాం. పుట్టిన వారందరూ చనిపోతారని తెలిసి పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటాం. దానినే ప్రేమ అంటాం. మరణించిన మరియు బ్రతికి ఉన్న పరిశుద్ధులందరూ తిరిగి లేచి మరియు ఉన్నపాటున మహిమ శరీరాలతో ఎత్తబడి శాశ్వతంగా జీవిస్తారు. దానిని నిత్య జీవం అంటారు.